Over to Allu Arjun garu.
అందరికీ నమస్కారం. ఫైట్ మాస్టర్ ఫైట్ తీస్తాడు, డాన్స్ మాస్టర్ డాన్స్ చేస్తాడు, యాక్టర్స్ యాక్ట్ చేస్తాడు, డైరెక్టర్ ఏం చేస్తాడు? నన్ను అడిగితే ఒక ముక్కలో చెప్తా, అందరికీ లైఫ్ ఇస్తాడు. అండ్ మామూలుగా అంటారు కదా సినిమాలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అని, నేను ఎప్పుడు ఒకటే నమ్ముతా, ట్వంటీ ఫోర్ కాదు ట్వంటీ ఫైవ్ క్రాఫ్ట్స్. ఆ ట్వంటీ ఫైవ్ క్రాఫ్ట్స్లో ఫస్ట్ క్రాఫ్ట్ ఈగో మేనేజ్మెంట్. వీళ్ళందరి ఈగో, కెమెరామెన్స్ కెమెరా తీసేప్పుడు బోల్డ్ మూడ్ స్వింగ్స్ ఉంటాయి, హీరోయిన్కి బోల్డ్ మూడ్ స్వింగ్స్ ఉంటాయి, హీరోకి బోల్డ్ అంత క్రాక్ ఉంటుంది. అందరి ఈగో మేనేజ్ చేస్తాడు. అది డైరెక్టర్ చేసే పని, అది డైరెక్షన్ కంటే కష్టం. Darshakudu, దర్శకుల్లోనే నాకు చాలా ఇష్టమైన Darshakudu Sukumar. అలాగే కేవలం దర్శకుడుగానే కాదు, మనుషులుగాలోనే నేను I love you అని మగాళ్ళకి ఎవరన్నా ఇద్దరు ముగ్గురు మగాళ్ళకి చెప్తే అందులో ఒకటి Sukumar. నాకు అంత క్లోజ్. ఎవరు అంటున్నారు సార్ Sukumar గారు సినిమా ఏదో ప్రొడ్యూస్ చేస్తున్నారు, అదే మిమ్మల్ని పిలవలేదని. నన్ను పిలవకుండా ఎక్కడ పోతాడు, చంపాను. సో తనకెంత ఈగో ఉందో నన్ను లవ్ చేసే విషయంలో నాకు అంత ఈగో ఉంది. అండ్ ఈ సినిమా Darshakudu హరి గారు, I wish you all the best అండి. అండ్ అలాగే ఈ cinema hero Ashok and Eesha, Telugu అమ్మాయి కదా, అబ్బా తెలుగులో ఈ మధ్య తెలుగు అమ్మాయిలు తెలుగులో సినిమా చేస్తున్నా చాలా ఆనందంగా ఉంది. And also Poojitha, all the best. Oh Telugu అమ్మాయా, thank you. ఈ సినిమాలో పనిచేసిన కెమెరామెన్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ సాయి కార్తిక్ గారు, thank you very much. Thomas గారు, అలాగే ఈ సినిమాలో పనిచేసిన అందరూ అండ్ ప్రొడ్యూసర్స్, అంత టెక్నీషియన్స్ అందరూ, ఆర్టిస్టులు అందరికీ అందరికీ I wish them all the best. ఈ సినిమా ఆగస్ట్ ఫోర్త్ రిలీజ్ అవుతుంది. Sukumar సినిమా తీస్తున్నాడంటే అది నాకు చాలా పర్సనల్ అయిన విషయం, ఎందుకంటే Sukumar నా పర్సనల్. నిజంగా Kumari twenty one F release అయినప్పుడు ఈ సినిమా చూసి నాకు పిచ్చి లేసిపోయింది. నాకు నిజంగా నాకు చాలా చాలా నచ్చింది. అండ్ నేను Sukumar అనుకుంటే వాళ్ళం, డార్లింగ్ నువ్వు కూర్చుని బోల్డ్ కథలు చెప్తుంటావు కదా, అన్ని నువ్వు ఎలాగో తీయు, నువ్వు సంవత్సరానికి ఒక సినిమా నువ్వు రెండు సినిమాలు తీస్తూ ఉంటావు, ఇలాంటి సినిమాలు ఏదైనా ప్రొడ్యూస్ చేస్తే బాగుంటుంది ఎప్పుడో నా దగ్గర ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చెప్పాడు. నిజంగా డార్లింగ్ అలా అనుకుంటాం కానీ తీయగలమా అని నేను అనేవాడిని. లేదు నేను తీస్తాను చూడు, నాకు కొంచెం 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 క్రాక్ ఉంది, నేను తీయగలను డార్లింగ్ అన్నాడు.
నిజంగా ఒక డైరెక్టరు ఒక యాక్టివ్ లైఫ్ ఉంచుకుంటూ పక్కనే ప్రొడ్యూస్ చేస్తూ తన కెరీర్ రిస్క్ చేయాలంటే చాలా పెద్ద విషయం. అలాంటి రిస్క్ చేస్తూ మంచి సినిమాలు తీసుకొస్తున్న నా సుకుమార్కి I'm very proud of you as a producer. దర్శకుడిగా కాదు, ఒక ప్రొడ్యూసర్గా I'm very proud of you. I really wish you all the success. And ఈ సినిమాని గ్రేస్ చేయడానికి వచ్చిన దిల్ రాజు గారు, ఒకటి చెప్పాలి దిల్ రాజు గారి గురించి. నాకు తెలిసి ఒకే సంవత్సరంలో నాలుగు హిట్లు, ఒక hattrick plus another hit ఎవరికీ లేదు. You know starting from Shatamanam Bhavati, Nenu Local, D J and and Fidaa. Cinema చూసాను, ఫిదా అదిరిపోయింది నిజంగా Fidaa. And I wish everybody all the best. Thank you. And ఈ ఈవెంట్ కవర్ చేస్తున్న మీడియా వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన ఫ్యాన్స్కి thank you very much. Thank you, thank you everybody. ఇంకేమైనా ఉందా? ఆర్యా త్రీ మీరు అడిగేది అదే కదా. నేను Sukumar కలిసి సినిమా ఇప్పుడు చేస్తాం. లవ్ స్టోరీయా? అంటే ఆర్యానే కొంచెం కొంచెం ఎక్సెంట్రిక్ క్యారెక్టరు, ఆర్యా టూ వచ్చేసరికి బాగా కొంచెం ఎక్సెంట్రిక్ క్యారెక్టర్, ఆర్యా త్రీ వచ్చేసరికి పిచ్చోడై ఉండాలేమో. సో పిచ్చోడ్ సబ్జెక్ట్ ఏమో రెడీ అయితే ఆర్యా త్రీ చేస్తాం. All right, thank you very much. Thank you everybody. I wish the entire team all the best and I hope you support this film. This film coming on August fourth. See you all again. Thank you, thank you very much. Thank you.
Thank you, thank you so much Allu Arjun garu for gracing the event and me best wishes ని Darshakudu.
I wish you all the best Lobo. నీకు చాలా పబ్లిక్ డిమాండ్ ఉంది. బట్టలు బాగున్నాయి. ఇలాంటి స్టైల్ ఎప్పుడు నేను సినిమాలో ట్రై చేస్తాను. అంటే మరీ ఇలాంటి హెయిర్ స్టైల్ కొట్టుకుంటానే లేదా డౌట్, కానీ డ్రెస్ అయితే ట్రై చేస్తాను. Thank you, thank you.